హాయ్ అండి, welcome to Sri thoughts. ఈరోజైతే నేను మీ ముందుకి మరొక ఇన్ఫర్మేటివ్ వీడియోతో అయితే వచ్చేసాను. వాస్తుశాస్త్రం ప్రకారం ఇంటి యొక్క నిర్మాణం ఎలా ఉండాలి, ఇంట్లో ఉండే గదులు ఏ దిశలో ఉండాలి అనే విషయాన్ని ఈ వీడియోలో మనం తెలుసుకుందాము. దానికన్నా ముందుగా మీ అందరికీ చిన్న రిక్వెస్ట్ అండి, మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా చిన్న లైక్ ఇవ్వండి. మీరిచ్చే చిన్న లైక్ మాకు ఎంతో సపోర్టివ్గా అనిపిస్తుంది. మొదటిసారిగా మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ క్లిక్ చేసినట్లయితే ఫర్దర్ నోటిఫికేషన్స్ అన్నీ కూడా మీకు అందుతాయి. ఇప్పుడైతే మనం వీడియోలోకి వెళ్ళిపోదాము. వాస్తుశాస్త్రం ప్రకారము ఇంటి యొక్క ప్రధాన ద్వారము తూర్పు దిశలో కానీ ఉత్తర దిశలో కానీ ఉండాలి. ఇలా ఉండడం వల్ల ఆ ఇంట్లో సకల శుభాలు జరుగుతాయని వాస్తు గ్రంథంలో పేర్కొనబడింది. తూర్పు దిశలో సూర్యోదయ దిశ కనుక సూర్యుని యొక్క శక్తివంతమైన కిరణాలు తూర్పు దిశ నుండి ఇంట్లోకి ప్రవేశిస్తాయి. మీ ఇంటి ప్రధాన ద్వారం ఈ దిశలో ఉంటే చాలా మంచిది. ఈ విధంగా సూర్యుని యొక్క కిరణాలు కొంతమంది ఇళ్లల్లోకి ప్రసరిస్తూ ఉంటాయి. ఆ ఇంట్లో ఉండేటటువంటి వాళ్ళు ఎప్పుడూ కూడా ఆరోగ్యంగా ఉండడంతో పాటు ఆ ఇంటిపై ఎప్పుడూ కూడా నెగిటివ్ ఎనర్జీ అనేది పడకుండా ఉంటుంది. ఉత్తర దిశలో ప్రధాన ద్వారం ఉంటే గనుక వాష్ బేసిన్ వంటివి వాడకాలు కూడా ఉత్తర దిశలోనే ఉండాలి. ప్రధాన ద్వారం ఉత్తర దిశలో ఉంటే ఆ ఇంట్లో ఉండేవారు ఖచ్చితంగా ధనవంతులు అయ్యి తీరుతారు. ఇక అదృష్టం రావాలంటే ఈశాన్య భాగంలో బరువు పెట్టకూడదు. ఈశాన్యంలో బరువు పెడితే మన జీవితమే భారంగా మారిపోతుంది. ప్రతి పని యందు కూడా చాలా ప్రయాసపడితేనే ఆ పనులనేవి జరుగుతూ ఉంటాయి. అంతేకాకుండా ఆ ఇంట్లో మనశ్శాంతి అనేది కూడా లోపిస్తూ ఉంటుంది. మీ ఇల్లు చిన్నదైనా సరే ఇంటి ముందు తులసి మొక్క, దానిమ్మ, ఉసిరి వంటి చెట్లలో ఏదో ఒక మొక్కను మీ ఇంటి ముందు పెంచుకోండి. ఈ మొక్కలు ఇంటి ముందు ఉంటే చాలా మంచిది. ఎట్టి పరిస్థితుల్లోనూ మీ ఇంట్లో ముళ్ళ చెట్లను అస్సలు పెంచుకోవద్దు. ఇంటి ముందు కనుక ముళ్ళ చెట్టులు ఉంటే ఆర్థికపరమైన ఇబ్బందులు కొన్నిటిని ఎదుర్కోవలసి వస్తుంది. వాస్తుశాస్త్రం ప్రకారం ఇంట్లో గోరింటాకు చెట్టుని పెంచుకోకూడదు. వాస్తుశాస్త్రం ప్రకారం ఇంట్లో పనిచేయనటువంటి గడియారాన్ని అస్సలు ఉంచకూడదు. అది అపశకునంగా పెద్దవాళ్ళు భావించి ఉంచకూడదని చెప్తూనే ఉంటారు. దీనివల్ల ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ అనేది పాస్ అవుతుంది. అలానే మీ ఇంట్లో విరిగిన వస్తువులు కానీ పగిలిన వస్తువు కానీ ఉంచుకోకూడదు. అలా ఉంచుకున్నట్లయితే వాస్తు దోషం అనేది వస్తుంది.
విరిగిన వస్తువులను ఇంట్లో ఉంచితే అశుభ ఫలితాలు అనేవి ఏర్పడి ఆర్థికపరమైన సమస్యలు, అనారోగ్య సమస్యలు వెంటాడుతూ ఉంటాయి. కాబట్టి ఈ వస్తువులను ఇంట్లో ఉంటే వెంటనే వాటిని బయట పడవేయండి. చదువుకునే పిల్లల గదిలో సరస్వతీదేవి ఫోటోను పెట్టుకోవడం చాలా మంచిది. అంతేకాకుండా పిల్లలకు ఎప్పుడూ కూడా తరచుగా చూస్తున్నటువంటి ప్రదేశం అంటే వాళ్ళు ఎక్కడైతే కూర్చుని చదువుకుంటూ ఉంటారో లేదా ఎక్కువగా టీవీ చూస్తూ ఉంటారో వాళ్ళకి కనిపించేటట్టుగా వీలుగా దక్షిణామూర్తి యొక్క ఫోటోను తప్పకుండా అమర్చవలసి ఉంటుంది. ఇలా పెట్టడం వల్ల పిల్లల్లో ఉండేటటువంటి మందబుద్ధి అనేది తొలగిపోయి వారు అన్ని విధాలుగా కూడా మంచి బుద్ధిని అలవర్చుకుని చదువు యందు ముందు ఉండి పెద్దలకు గౌరవించడం వంటి ఇలాంటి మంచి లక్షణాలను తేలికగా అలవర్చుకోగలుగుతారు. అందరూ కూడా కొన్ని కొన్నిసార్లు ఆర్థికపరమైన ఇబ్బందులను ఎదుర్కోవలసి వస్తుంది జీవితంలో. అయితే ఇలాంటి గడ్డు పరిస్థితుల నుంచి బయటపడడం కోసం, ఆర్థిక ఇబ్బందుల నుంచి బయటకి రావడం కోసం ఇంటికి తెచ్చుకోవాల్సిన కొన్ని ముఖ్యమైన వస్తువులలో నెమలికలు ఒకటి. మీ ఇంట్లో పూజ గదిలో నెమలికలను పెట్టుకుంటే మీ ఇంట్లో లక్ష్మీదేవి నివాసం ఉంటుంది. అంతేకాకుండా పూజ గదిలో లక్ష్మీదేవి యొక్క ఫోటో పక్కన వినాయకుడి ఫోటోని ఎప్పుడూ కూడా అమర్చుకుని ఉంచాలి. ఈ విధంగా ఉంచుకున్నట్లయితే లక్ష్మీదేవి ఆ ఇంట్లో కొలువై ఉంటుందని పెద్దలు చెప్తూ ఉంటారు. అలానే పూజ గదిలో ఆవు నెయ్యితో కలిపిన పసుపు అక్షింతలను ఉంచుకోవడం వల్ల లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం తప్పకుండా కలుగుతుంది. పూజ గదిలో ఈ విధంగా అక్షింతలు ఉంచడం వల్ల మీ ఇంట్లో సిరి సంపదలకు ఏ విధమైన లోటు ఉండదు. అంతేకాకుండా పూజ గదిలో ఆవు దూడ రెండు కూడా కలిసి ఉన్నటువంటి చిన్న వెండి విగ్రహాన్ని కానీ లేదా అటువంటి ప్రతిమ కలిగిన ఫోటోనైనా కూడా మీ ఇంట్లో ఉంచినట్లయితే సకల దేవతలు మీ ఇంట్లో కొలువై ఉన్నట్లే. అంతేకాకుండా గో మహాలక్ష్మి యొక్క అనుగ్రహం కూడా మీ వెంటే ఉంటుంది. వంటగదిలో పూజ గదిని అస్సలు ఏర్పాటు చేసుకోకూడదు. వంటగదిలో పూజలు చేయటం మంచిది కాదని వాస్తుశాస్త్రంలో చెప్పబడినది. రోజు స్నానం చేసిన తర్వాత మీ ఇంటి ఈశాన్యం మూలలో పసుపు నీళ్లను చల్లండి. ఇలా చల్లడం వల్ల మీ ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా తొలగిపోయి అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. అంతేకాకుండా ప్రతి అమావాస్య రోజున ఇంటికి కూడా దిష్టి తీయాలి. ఈ విధంగా తీయటం వలన ఏవైనా చిన్న చిన్న లోపాలు, వాస్తు లోపాలు ఉన్నట్లయితే వాటి నుంచి కొంతవరకు ఉపశమనం పొందవచ్చు.
వాస్తు ప్రకారం నిద్రపోయేటప్పుడు తలను దక్షిణ దిశలో కానీ తూర్పు దిశలో కానీ ఉండేలా చూసుకోవాలి. రావి చెట్టును దైవవృక్షంగా అందరూ కూడా చెప్తూ భావిస్తూ దానికి పూజలు చేస్తూ ఉంటారు. కానీ రావి చెట్టు ఇంట్లో కానీ ఆరు బయట కానీ పెరిగితే అశుభంగా పరిగణిస్తూ ఉంటారు. కనుక వాటిని పెరగకుండా చూసుకోవాలి. ఎందుకంటే ఇది పితృదోషానికి దారితీస్తుంది. కాబట్టి రావి చెట్టు మీ ఇంటి దగ్గరలో పెరిగితే వెంటనే దాన్ని తొలగించడానికి ప్రయత్నించండి. పడక గదిలో జంతువుల ఫోటోలను అస్సలు ఉంచకూడదు. కొంతమంది జంతువుల యొక్క ఫోటోలను అంటే గుర్రం బొమ్మలను అలాంటివి ఉంచుకుంటారు. అటువంటి బొమ్మల ఫోటోలను అస్సలు ఉంచుకోవద్దు. ఇది అనారోగ్య సమస్యలకు దారి తీయడంతో పాటు దంపతుల మధ్య వైరాన్ని పెంచుతుంది. చాలామంది తమ బెడ్రూమ్లో టీవీలు, ల్యాప్టాప్లు పెడుతూ ఉంటారు. కానీ ఇది చాలా పెద్ద తప్పు. ఇలా ఉంటే భార్యాభర్తల మధ్య గొడవలు అనేవి జరగడంతో పాటు ఇంట్లో మనశ్శాంతి కోల్పోతుంది. మీ పడక గదిలో రాధాకృష్ణుల బొమ్మను పెట్టుకుంటే దంపతుల మధ్య కలహాలు ఉండవు. కనుక తప్పకుండా ప్రతి ఒక్కరూ రాధాకృష్ణుల యొక్క చిత్రపటాన్ని చిన్నదైనా సరే పెట్టుకోండి. దానితో మీ మధ్య అన్యోన్యత అనేది పెరుగుతుంది. చాలామంది ఇళ్లల్లో సాలిగూళ్ళు కనిపిస్తూ ఉంటాయి. ఇలా రాబోయే కష్టాలను సూచికలు కాబట్టి ఎప్పుడూ కూడా సాలిగూళ్ళు ఇంట్లో కనిపించిన వెంటనే వాటిని తొలగించాలని పెద్దలు చెప్తూ ఉంటారు. మీ ఇంటి సింహ సింహద్వారం ముందు సూర్యభగవానుడి పటం ఉండడం వల్ల మీకున్న గ్రహదోషాలన్నీ కూడా తొలగిపోయి మీ చేతిలో డబ్బు నిలిచి ఆర్థిక సమస్యల నుంచి బయటపడవచ్చు. పొరపాటున కూడా శుక్రవారం కానీ మంగళవారం కానీ బూజులను దులపడం అస్సలు చేయవద్దు. బూజులను దులపాలి, ఇంటిని శుభ్రం చేసుకోవాలంటే శనివారం ఉత్తమమైన రోజుగా చెప్పబడింది. లక్ష్మీదేవిని ప్రసన్నం చేసుకోవాలంటే మీ ఇంటి ప్రధాన తలుపు మీద పసుపు కుంకుమలతో స్వస్తిక్ గుర్తును వెయ్యండి. ఇంటి ప్రధాన ద్వారం మీద స్వస్తిక్ గుర్తు ఉంచడం వల్ల ఇంట్లోకి లక్ష్మీదేవిని ఆహ్వానించినట్లే అని మనకి పెద్దలైతే చెప్తూ ఉంటారు. ప్రధాన ద్వారం వద్ద రోజు ముగ్గు పెట్టి ప్రతి శుక్రవారం దీపం వెలిగిస్తే అది మీకు చాలా లాభదాయకంగా ఉంటుంది. మీ ఇంట్లో పేదరికం తొలగిపోయి ధనవంతులుగా మారాలంటే ఒక రాగి చెంబు నిండా నీళ్లు పోసి మీ ఇంట్లో పూజ గదిలో ఉంచండి. అలానే పూజ గది, బాత్రూమ్ గది ఒకదానికి ఒకటి దగ్గరగా ఉండకుండా గుర్తుంచుకోండి. ఈశాన్య దిశ దైవానికి సంబంధించిన దిశగా పరిగణిస్తూ ఉంటారు. వాయువ్య దిశలో పడక గది ఉండాలి. వాయువ్య దిశలో పడక గది ఉంటే ఆ ఇంట్లో అన్నీ కూడా శుభాలు జరుగుతూ ఉంటాయి. అంటే ఆర్థికపరమైన సమస్యలు ఎదుర్కోకుండా ఒకరి మాటను ఒకరు వింటూ ఆ ఇంట్లో సంతోషం అనేది ఉంటూ ఉంటుంది. మెట్ల క్రింద పూజ గదిని ఎట్టి పరిస్థితుల్లోనూ అమర్చుకోకూడదు. వాస్తుశాస్త్రం ప్రకారం సూర్యాస్తమం అయిన తరువాత ఇంటిని ఊడవకూడదు. అంటే అందరూ కూడా సాయంత్రం ఐదు లోపే ఇంటిని శుభ్రంగా ఊడ్చుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే సాయంత్రం సమయంలో లక్ష్మీదేవి ఇంటికి వచ్చే సమయం కాబట్టి ఈ సమయంలో ఇంటిని ఊడిస్తే లక్ష్మీదేవి ఇంట్లో ప్రవేశించదు. అంతేకాకుండా సాయంత్రం సంధ్యా సమయం అయిన తరువాత దీపాలను వెలిగించడం అంటే లైట్లను ఆన్ చేసుకోవడం వంటివి జరుగుతూ ఉంటాయి. ఈ సమయంలో మెయిన్ డోర్ను అంటే ప్రధాన ద్వారంను తెరిచి వెనక వైపు ఉండే అంటే దొడ్డి వైపు ఉండే తలుపులను మూసివేసి ఉంచాలి. ఇలా ఉంచడం వల్ల లక్ష్మీదేవిని ఇంట్లోకి ఆహ్వానించినట్లే అవుతుంది. అంతేకాకుండా చీపురును లక్ష్మీదేవి రూపంగా పరిగణిస్తూ ఉంటారు. చీపురుని ఎప్పుడూ కూడా తలుపు దగ్గర పెట్టకూడదు. అంతేకాకుండా మీ ఇంటి మెయిన్ డోర్కి ఎప్పుడూ కూడా మామిడాకులను కుదిరినప్పుడల్లా కట్టుకోవడం చాలా మంచిది. మామిడాకులకు ఉన్న శక్తి ఏంటంటే ఇంట్లో ఉండే నెగిటివ్ ఎనర్జీని అంతా కూడా బయటకు తీసుకువచ్చేస్తుంది. సాయంత్రం చేసే పూజల్లో ఎల్లప్పుడూ కూడా రెండు దీపాలను వెలిగిస్తే లక్ష్మీదేవి యొక్క కటాక్షం తొందరగా లభిస్తుంది. వాటిలో ఒక నెయ్యి దీపం, మరొకటి నువ్వుల దీపంతో వెలిగిస్తే మరీ మంచిది. వాస్తు ప్రకారం శుక్రవారం రోజున రాళ్ల ఉప్పును కొనుగోలు చేస్తే లక్ష్మీదేవి మన ఇంటికి వస్తుందని ఆధ్యాత్మిక పండితులైతే తెలియచేస్తున్నారు. ఎప్పుడైనా కూడాను శుక్రవారం మొదటిగా మీకు అందిన జీతంతో లేదా మీకు ఎవరైనా ఇవ్వవలసిన డబ్బు మీ చేతికి శుక్రవారం వచ్చింది అని అనుకోండి, తప్పకుండా వెంటనే వెళ్ళి ఉప్పును కొనుక్కున్నట్లయితే ఆ ధనం అనేది వృద్ధి చెందుతుంది. దాంతో లక్ష్మీమాత యొక్క అనుగ్రహాన్ని కూడా మీరు పొందగలుగుతారు. హిందూ విశ్వాసం ప్రకారం ఆదివారం రోజున రావి చెట్టులో దరిద్ర దేవత నివసిస్తుంది కనుక ఆదివారం రోజున రావి చెట్టును ఎట్టి పరిస్థితుల్లోనూ ముట్టుకోకూడదు. కొంతమంది పాత పేపర్లను ఇంట్లోనే ఉంచుకుంటూ ఉంటారు. కానీ వాస్తుశాస్త్రం ప్రకారం పాత పేపర్లను మీ ఇంటికి దుష్టశక్తులను ఆహ్వానిస్తాయి. ఎందుకంటే దుమ్ము ధూళి వాటిపై ఎక్కువగా పేరుకుపోయి ఉంటుంది. ఇది మీ కుటుంబంలో ప్రతికూల భావోద్వేగాలకు సృష్టించడానికి కారణమవుతుంది. అందువల్ల అవసరం లేనటువంటి పేపర్లను బయట పాడేయటం మంచిది. మీ పర్సులో ఎప్పుడు కూడా డబ్బులు ఖర్చు అయిపోతూ ఉంటే ఎరుపు రంగులో ఉండే పర్సును వాడితే మీ ఖర్చులు తగ్గుతాయి. వాస్తుశాస్త్రం ప్రకారము మనీ ప్లాంట్ని ఇంట్లో పెంచడం వల్ల అనేకమైనటువంటి ప్రయోజనాలు ఉన్నాయి. మనీ ప్లాంట్ ఇంట్లో ఉంటే ముక్కోటి దేవతల యొక్క ఆశీర్వాదం మీపై ఎప్పుడూ కూడా ఉంటుంది. ఇంటి ముందు బూడిద గుమ్మడికాయను కట్టుకోవడం వల్ల ఇంట్లోకి నెగిటివ్ ఎనర్జీని రాకుండా బూడిద గుమ్మడికాయ ఆ నెగిటివ్ ఎనర్జీని తనలోకి గ్రహిస్తుంది. మన ఇంటి మీద ఎటువంటి చెడు ప్రభావం రాకుండా ఉంటుంది. కనుక వాస్తుశాస్త్రంలో చెప్పిన చిన్న చిన్న పనులను చేయటం వల్ల ఇంట్లో ఉండే నెగిటివ్ ఎనర్జీని అంతా కూడా తొలగించుకోవచ్చు. ఇదండి ఈరోజు వీడియో అయితే. మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా చిన్న లైక్ ఇవ్వండి. మొదటిసారిగా మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసినట్లయితే ఫర్దర్ నోటిఫికేషన్స్ అన్నీ కూడా మీకు అందుతాయి. Thank you for watching.